నమస్తే సింహరాశి వారికి మే మంత్ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం మే మంత్ ఎలా ఉందో చూద్దాం ఫస్ట్ మే మంత్ కనుక విశేషత మనం ఫస్ట్ తెలుసుకుంటే ఇది మనకి వైశాఖ మాసము చతుర్దశి నుంచి స్టార్ట్ అవుతూ ఉంది వైశాఖ మాసం అనగానే ఈ మాసం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ మాసంలో ఉదక దానం చేస్తే విష్ణు లోక ప్రాప్తి వస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్తూ ఉంటాయి ఇంకా ఇక్కడ ఉదక దానం అంటే ఉదకం అంటే నీళ్ళు అంటే మంచి నీటిని ఈ మాసంలో ఎక్కువగా దానం చేయాలి అడిగిన వాళ్ళకి దాహం తీరుస్తూ ఉంటే కనుక అత్యంత పుణ్యప్రదమం అని మనకి చెప్తూ ఉన్నాయి అనమాట పూర్వకాలంలో చలివేంద్రాలు ఏర్పాటు చేసేవాళ్ళు వచ్చేవాళ్ళకి పోయే వాళ్ళకి పశువులకి గొడలకి పక్షులకి నీటిని పెట్టేవాళ్ళు అనమాట అయితే ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల ప్రకారం మనకి అలా చలివెందరలు పెట్టడం కుదరకపోవచ్చు కానీ కాకపోతే మీరు ఆల్టర్నేటివ్గా ఇప్పుడు మీకు బా వాటర్ బాటిల్స్ జరుగుతూ ఉంటాయి అవి తీసుకొని చక్కగా మీ కారులో కానీ లేదంటే మీకు బైక్లో కానీ పెట్టుకొని మీరు వెళ్ళేటప్పుడు ఎవరన్నా ఎండ కనుక నడిచెళ్తున్నా ఎండగా ఇబ్బందులు పడుతున్నా కానీ ఆ బాటిల్ వాళ్ళకి దానం చేస్తూ ఉంటే ఎంతో పుణ్యం మీకు వస్తుంది ఇది మీరు ప్రతి ఒక్కళ్ళు ఈజీగా చేయగలిగిన బెస్ట్ వర్క్ అని చెప్పాలి మీకున్న ఎన్నో రకమైన పీడలన్నీ అన్నీ పోయేసి మీ ఇంట్లో ఆ స్టైస్ వారం తెస్టేసుకొని కూర్చుంటుంది ఎందుకు అంటే మానవ సేవయ్యే మాధవ సేవ అని మనకు చెప్తూ ఉంటారు కాబట్టి ఇలా దాహం కనుక తీర్చగలిగితే మనుషులకు సేవ చేసినట్లు ఎక్కడైతే మనుషులు సేవ చేస్తామో అది సాక్షాత్తు మానవుడికి మానవ సేవయ్యే మాధవ సేవ అంటారు కాబట్టి మాధవుడికి చేసినట్లు ఎక్కడైతే మాధవుడికి సేవ చేస్తామో మాధవుడి దగ్గరే లక్ష్మీనారాయణుడు లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మీకు ఉన్న కర్మలన్నీ తొలగిపోయి ఐశ్వర్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అందుకని ఈ మంత్లో మనకి ఇది కూడా సెలబ్రేట్ చేసుకుంటారు అక్షయ తృతీయ కూడాను బంగారానికి సంబంధించి బంగారం కొనుక్కోవటం వృద్ధి పొందే పనులు చేసుకోవడం చేస్తూ ఉంటారు ఈ మాసంలో ఏ పుణ్య కార్యక్రమం చేసినా కానీ అది ఒకటి పద్యంతలై మీకు ఎంతో వృద్ధి చెంది మీకు మీ కుటుంబానికి ఎంతో శ్రేయస్కరంగా ఉంటుంది మనం సింహరాశి కనుక చూసుకుంటే ఈ మే మంత్లో సింహరాశి వాళ్ళకి శాస్త్రం ఒక బెస్ట్ మంత్రం మనం చెప్పుకోవాలి ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి రెండు ముఖ్యమైన సంఘటనలు ఒకటి సష్ట అష్ట అష్ట సష్టగ్రహ కూటమి వాళ్ళక వలన ఈ రాశి వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతూ టెన్షన్లు పడుతూ ఉన్నారు దానితో పాటుగా వీళ్ళకి ఏళ్ళనాటి శని కూడా స్టార్ట్ అయింది ఏలునాటి శని కూడా స్టార్ట్ అయినా కానీ వీళ్ళకి ఫస్ట్ ఇయర్ ఏలునాటి శని యొక్క ప్రభావం అంత ఎక్కువగా ఉండదని మనం గమనించుకోవాలి ఈ మంత్లో యొక్క ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు మనం ఫస్ట్ చూద్దాం ఇందులో వచ్చినప్పటికీ ఫస్ట్ మఖా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఒకటి రెండు మూడు కొబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఫస్ట్ పాదం అంతా మనకి ఈ రాశిలో ఉంటారు అంతేకాకుండా ఈ రాశిలో పేరు బలం ప్రకారంగా మనం చూసుకుంటే వీళ్ళకి పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళు మా మీ మూ మే మో టా టూ టే అన్న అక్షరాలంతా కూడాను ఈ సింహరాశిలో ఉంటారు అంతేకాకుండా గ్రహ స్థితిని బట్టి మనం చూస్తే ఎలా ఉంది ప్లానెట్ పొజిషన్ కాంబినేషన్ ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందని మనం చూసుకుంటే ఫస్ట్ సూర్యుని యొక్క సంచారం వృషభంలో బుధుని సంచారం మేషంలో శుక్రుని సంచారం మీనంలో కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారు అంతేకాకుండా మే మంత్లో రెండు మూడు రెండు ఇంపార్టెంట్ గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి అది గురుగ్రహము రాహుకేతులు గురుగ్రహము రాహుకేతులు ఇవి సౌ ఇవి చాలా లేటుగా మారుతూ ఉంటాయి కాబట్టి వీటి యొక్క ప్రభావం సింహరాశి మీద ఎలా ఉండబోతుంది అనేది మీకు చాలా విశ్లేషంగా విడమర్చి ఉగాది రాశి ఫలాల్లో చెప్పడం జరిగింది ఎవరైనా కనుక అది మిస్ అయ్యి ఉంటే ఈ ఛానల్ అవైలబుల్గా ఉంది కాబట్టి అది ఒకసారి చూడండి మీకు అందులో డీటెయిల్ ఎక్స్ప్లనేషన్ ఇచ్చున్నాను అయితే ఇప్పుడు ఈ మే మంత్ ప్రకారం ఎలా ఉండబోతుందని కనుక చూ మీరు ఒక మొక్కలు అడిగితే ఈ మంత్ ఇప్పుడు దాకా పడిన ఈ టెన్షన్స్ బాధల నుంచి చాలా ఉపశమనం వచ్చేసి చాలా బాగుండే ఒక మంత్ ఒక బెస్ట్ మంత్ ఈ మే మంత్ అని మనం చెప్పుకోవాలి ఏ ప్రకారంగా బాగుంటుందంటే మనకి మహర్షులు ఏం చెప్తారంటే సూక్ష్మగోచారం లఘు గోచారం అని చెప్తారు ఈ సూక్ష్మగోచారం లఘు గోచారం ప్రకారం చూస్తే మేషరాశి సింహరాశి వాళ్ళు సూక్ష్మగోచారం లఘు గోచారం ప్రకారం కనుక చేస్తే చూస్తే ఈ సింహరాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే వీళ్ళకి క్రియాఫలం అవిఘ్నం వ్యాధార్థి సంపద అని మనకు చెప్తూ ఉంటారు అంటే ఒక రకంగా మన సింపుల్ వర్డ్స్లో చెప్పుకోవాలంటే ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో అనుకూలంగా ఉండి ఉత్సాహంగా ఉండి తగిన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆటంకాలు పెట్టేవాళ్ళు ఇప్పటిదాకా ఎవరైనా కనుక ఉంటే నుంచి మీకు మీకు ఆటంకాలు పెట్టేవాళ్ళు ఎవరు మీ దగ్గర ఉండరు అంతేకాకుండా ఇప్పటిదాకా ఎవరైనా గనక వ్యాధులతోటి జబ్బులతోటి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఈ మంత్రంలో వాళ్ళకి చాలా ఉపశమనం వస్తుంది ఓవరాల్గా కనుక వస్తూ ఉంటే ఈ మంత్ర వాళ్ళకి సంపదలు సంపదలు చాలా చక్కగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది మనం గ్రహం వైజ్ గనక చూసుకుంటే సూర్యుడు టెన్త్ హౌస్లో ఉండటం వల్ల చాలా యోగ్యతని ఇస్తాడు అదేవిధంగా సూర్యుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల కొంచెం ఇబ్బందులు పెట్టే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి మన సూర్యుడు ఏ విధంగా అనుకూలని ఇస్తూ ఉంటారు సూర్యుడు వీళ్ళకి పదవ ఇంట్లో ఉండటం వల్ల ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా అనుకూలంగా ఉంటారు పదవ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి అర్ధసిద్ధి స్వధ ఆరోగ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శన సల్లాపౌ సుసౌఖ్యం దశమే రవి అని చెప్పేసి మన మహర్షులు సంస్కృతంలో చెప్పారు దాని యొక్క మీనింగ్ ఏంటంటే అర్ధసిద్ధి వీళ్ళకి కావాల్సిన సంపాదలన్నీ చక్కగా వచ్చేస్తూ ఉంటాయి స్వధా ఆరోగ్యం చక్కగా ఆరోగ్యంగా ఉంటారు బంధుమిత్రులతో చక్కగా కలిసి కూర్చొని వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేసుకుంటూ ఉంటారు రాజ సల్లాపౌ అంటే ఇక్కడ రాజు అంటే ఎవరు అంటే మీ బాస్ కానివ్వండి గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ ఇలాంటి వాళ్ళతో కలిసి కూర్చొని చక్కగా మీకు కావాల్సిన విధంగా అన్ని పనులు అనుకూలంగా చేయించుకునే ఒక మంచి టైం అని మీరు చెప్పుకోవాలి సుసౌఖ్యం మంచి సౌఖ్యంగా ఉంటారు అయితే ఇవన్నీ మనకి సూర్యుడు మీకు ఇచ్చే పాజిటివ్ సెన్స్ అంటే అనుకూల పరిస్థితులు అని చెప్పుకోవాలి ప్రతికూల పరిస్థితులు అంటే నెగిటివ్ ఫోర్సెస్ ఏమి ఏ విధంగా ఉంటాయి అంటే మీకు ఇంటికి సంబంధించిన విషయాల్లో అంత కంఫర్టబుల్గా ఉండ ఉండదు ఏమంతా మనం చెప్పుకోవాలి అయితే వీళ్ళకి శుక్రుడు కుజుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నాడు అని అంటారు వీళ్ళు ట్వెల్త్ హౌస్లో ఉండి థర్డ్ హౌస్ సిక్స్త్ రిపీట్ వీళ్ళకి ట్వెల్త్ హౌస్లో ఉండి థర్డ్ హౌస్ సెవెంత్ హౌస్ చూసడం వల్ల మిక్స్డ్ రిజల్ట్గా ఉంటుంది మిశ్రమంగా ఉంటుందని మనం తెలుసుకోవాలి ఫస్ట్ కనుక చూసుకుంటే కుజుడు వీళ్ళకి ట్వెల్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఫారిన్ వెళ్ళే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది దేశాంతరాల్లో ఉండటము రోగం వల్ల ఇబ్బందులు శారీరానికి తర్వాత వ్యాధులు ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ ఇదే కుజుడు వీళ్ళకి అనుకూలంగా కూడా ఉన్నారు థర్డ్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ధనలాభము ఆరోగ్యము కోరుకునేవన్నీ పొందటము బంగార వస్తువులు రియల్ ఎస్టేట్ రిలేటెడ్ వ్యవహారాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది అయితే కుజుడు ఇలాగ సెవెంత్ హౌస్లో కూడా ఉండటం తోటి ఏమవుతుందంటే సోదరులతో వివాదము భార్యతో మాట పట్టింపులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇవన్నీ బేసికల్గా మీరు కనుక చూసుకుంటే ఇంటర్పర్సనల్ స్కిల్స్లో ఎక్కువగా చాలా మీరు బాగా బిల్డ్ చేసుకొని వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా ప్లాన్డ్గా సమయంగా మాట్లాడితే చాలా బాగుంటుంది తర్వాత శుక్రుడు కనుక చూసుకుంటే వీళ్ళకి ఎయిత్ హౌస్లో ఉండి సెకండ్ హౌస్ చూడటం వల్ల ఒక మంచి టైం శుక్రుడు మీకు బాగా యోగ్యతను ఇస్తూ ఉన్నారు మీకు గ్రహం కూటంలో అంత ఇబ్బందులు పడకుండా కాపాడిన గ్రహం ఏదైనా ఉందంటే అది శుక్రగ్రహమే అనుకోవాలి శుక్రుడు వీళ్ళకి మేనరాశిలో ఉండి ఉచ్చ స్థానంలో ఉండటం వల్ల మీకు చాలా యోగ్యతను తీసుకొని వస్తూ ఉన్నారు అది ఏ ప్రకారం అంటే మనం చూద్దాం వీళ్ళకి ఏమని చెప్తున్నాడు దుఃఖ నాశం మహాసౌఖ్యం బంధుమిత్ర సమాగమ రాజ దర్శన భృగు రాష్ట్రం వస్తే భృగునందనే అని భృగునందుడు అంటే శుక్రుడు శుక్రుడు కనుక వీళ్ళకి ఉండటం వల్ల ఏమవుతుంది అంటే దుఃఖనాశనం అంటే ఏదైనా కనుక విచారం ఉంటే అదంతా తగ్గిపోతూ ఉంటుంది చక్కటి సౌఖ్యంగా ఉంటారు బంధుమిత్రులతో కలిసి ఉంటారు రాధ దర్శనం అంటే మీకు హైఫై అఫీషియల్స్ని కలిసేసి లేదంటే గవర్నమెంట్ అఫీషియల్ని కలిసం వీళ్ళ ద్వారా పొలిటీషియన్స్ కలవటం వల్ల మీకు చాలా అనుకూలమైన విషయం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంతే కాకుండా సెకండ్ దృష్టి ఉండటం వల్ల టైమ్లీ గుడ్ మంచి ఫుడ్ తీసుకునే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉందని మీరు గమనించుకోవాలి సో ఇవన్నీ మనకి మూడు గ్రహాలు ఏ విధంగా మీకు ఉపయోగపడుతున్నాయి అనే విధంగా మనం చూసుకుంటే దీనితో పాటు మనము నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే నక్షత్రం ప్రకారం కనుక మనకు చూసుకుంటే వీళ్ళకి మఖా పుబ్బ ఉత్తర మూడు నక్షత్రాలు ఉంటాయి మఖా నక్షత్రం వాళ్ళు కనుక గమనించుకుంటే వీళ్ళకి పాజిటివ్గా పరవాసము విదేశాగా మనము తర్వాత వస్త్ర లాభం ఇవన్నీ పాజిటివ్గా ఉన్నాయి నెగిటివ్ సైడ్లో అంటే ప్రతికూలంగా కనుక మనం చూసుకుంటే వీళ్ళకి దేహపీడనము పరవాసనము చూపిస్తుంది రోగము కూడా చూపిస్తూ ఉంది తర్వాత ఉత్తర పాల్గొని నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి క్షేమప్రదంగా ఉంటారు విదేశ గమనము రాజ్య లాభము పరవాసము ఇవన్నీ చూపిస్తూ ఉన్నాయి అదే మనకి ఛాలెంజింగ్ కనుక చూసుకుంటే ఈ నక్షత్రం వాళ్ళకి దరిద్రము దేహపీడనము రోగము రిపీట్ ఛాలెంజెస్ కనుక చూసుకుంటే వీళ్ళకి దరిద్రము రోగపీడనము రోగము చూపిస్తూ ఉన్నాయి అన్నమాట ఇవన్నీ నెగిటివ్గా ఉండే నెగిటివ్ వాళ్ళ మీద ప్రభావం చూపించాయి అయితే వీళ్ళకి పాజిటివ్గా ఉత్తర నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి రాజ్యలాభము పరవాసము క్షేమము ఇవన్నీ వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి ప్రతికూలంగా కనుక మనం చూసుకుంటే వీళ్ళకి దరిద్రము దేహపీడనము రోగము ఇవన్నీ వీళ్ళకి నెగిటివ్గా ప్రతికూలంగా ఉన్నాయి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి వీళ్ళకి దేహపీడనం హెల్త్ కాంప్లికేషన్ చూపిస్తూ ఉంది అందరికీ కామన్గా ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది క్షేమప్రదంగా ఉంటుంది దీంతో రాజ్య లాభం కూడా చూపిస్తూ ఉంది అంటే హైఫై ప్రమోషన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది వీళ్ళకి సింహరాశి వాళ్ళకి చాలా రోజుల తర్వాత ఈ మంత్ ఒక బెస్ట్ మంత్ అని మీరు అనుకోవాలి దీన్ని సద్వినియోగం చేసుకుని వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను అంతేకాకుండా మకా నక్షత్రం వాళ్ళకి పశునాశనం ధననాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది ఓవర్ ఎక్స్పెండిచర్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫోర్ పాల్గొనే నక్షత్రం వల్ల అగైన్ ధనం మీకు అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంది చక్కగా ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను మీరు పరిహారాలు కనుక చూసుకుంటే ఎవరికైతే దరిద్రము దేహపీడనము ఉన్నాయో వీళ్ళకి ఈ ఈ దరిద్రం పోవటానికి లేదంటే ఈ సంపదల నుంచి ఈ లూప్లోంచి బయటకు రావటానికి మీరు కుబేర పాశుపత అభిషేకం కానీ అంటే శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసిన మహాలక్ష్మి విశేష హోమం జరుపుకున్న రెండు రోజులు చక్కగా ధన ప్రవాహం వస్తుంది ఆరోగ్యం ఎవరికైతే గనక బాగలేదో వీళ్ళకి ఆయుష సూక్తం అని ఉంటుంది ఇది వేదమంత్రం దీన్ని జపం చేయించుకున్న జపతీర్థం మీరు తాగిన చాలా బాగుంటుంది అమృత అమృతం చేయ పాశుపత అభిషేకం చేయించుకున్న చాలా బాగుంటుంది అంతేకాకుండా ఎవరికైనా గనక రాజ్య లాభం చూపిస్తుంది మీరు అంటే ఒక వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ లేదంటే ఒక సంస్థకు అధిపతి కావాలనుకున్నా కానీ లేదంటే మీకు ఒక వ్యాపారంలో మీరు ఒక దిగ్గజంగా ఉండి ముందుకు పోవాలనుకున్న కానీ మీ కాంపిటీషన్ నుంచి మీరు తట్టుకొని ముందుకు వెళ్ళాలనుకున్నా కానీ మీకు మనకి రాజ్యలక్ష్మి మనకి మీరు వీళ్ళకి రాజశ్యామల హోమ్ అని చెప్పిస్తే అత్యధికంగా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉండి రాజ రాజమాతంగి యొక్క ఆశీర్వాదం మీ మీద ఉండటం వల్ల మీరు చక్కగా అన్ని పనులు చేయగలుగుతారు సో ఈ విధంగా మీకు ఇంకా వ్యక్తిగతంగా జాతకం కనుక చూసుకొని అందులో ఏమైనా దోషాలున్నా దాంట్లో ప్రకారం కూడా గమనించుకొని చక్కగా పరిహారాలు చేసుకొని ఆల్రెడీ బాగున్న ఈ మంత్లు ఇంకా చక్కగా మీకు బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను ఈ మంత్ అంతా మీకు అష్టైశ్వర్యాలు కలగాలి భోగభాగ్యం కలగాలి సుఖంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను ధన్యవాదాలు